Hi friends, it's me Sarika. ఈరోజైతే మంచిర్యాలలోని ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళాము. ఓడిబియ్యం పోసాము అమ్మవారికి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎల్లమ్మ టెంపుల్. ఎంట్రన్స్ నుండి కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఎప్పుడు పంతులు గారు ఉంటారు ఫ్రెండ్స్. చూడండి అమ్మవారు ఎంత బాగుంటుందో, పెద్దగా చాలా బాగుంటుంది. అమ్మవారికి ఓడి బియ్యాలు, బోనం అన్నీ సమర్పిస్తారు. ఆషాఢ మాసం బోనాలప్పుడైతే చాలా బాగా చేస్తారు. ఇంకా గౌడన్న వాళ్ళు కళ్యాణం కూడా జరిపిస్తారు. 5 రోజులు కళ్యాణం, పూజలు, మహోత్సవాలు చాలా బాగా జరుగుతాయి ఆషాఢంలో. తప్పకుండా మంచిర్యాల వాళ్ళు చూడండి, తెలియని వాళ్ళు వెళ్ళండి, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు, మునిరాజా, ఎల్లమ్మ తల్లి భర్త మునిరాజా, కొడుకు పరశురాముడు, మిగతా దేవుళ్ళందరూ ఇలా పక్కనే ఉంటారు. చూడండి, కొడుకులు, కుమారులు, జంపన్న అందరూ ఉంటారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఎల్లమ్మ తల్లి ఏడంత్రాల బోనం ఎత్తుకొని వెళ్తుంది కదా ఫ్రెండ్స్. ఎల్లమ్మ స్టోరీ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఓడి బియ్యం అయితే పోస్తున్నాము. మంచిర్యాలలోని కట్టపోచమ్మ టెంపుల్ దగ్గర ఉంటుంది friends Yellamma temple. Yellamma temple and Peddamma temple కూడా రెండు ఉంటాయి. చూడండి, అమ్మవారు ఎంత బాగా కూర్చున్నట్టే ఉంటుంది. ఓళ్ళో ఓడి బియ్యం పోస్తారు ఫ్రెండ్స్. చూడండి, జాకెట్ ముక్క వేసి ఫస్ట్ చీర పెట్టేవాళ్ళు చీర, జాకెట్ ముక్కతో పోసేవాళ్ళు జాకెట్ ముక్కతో కూడా పోస్తారు. మేమైతే చీర పెట్టి ఓడి బియ్యం పోసాము. చూడండి, ఫస్ట్ చీర అమ్మవారి మీద వేసి జాకెట్ పీస్ అక్కడ పరిచి అమ్మవారి ఒళ్ళో అందులో పసుపు, కుంకుమ, ఎండు కొబ్బరి, పోక ఖర్జూర, ఓడిబియ్యం ఇవన్నీ కలిపి పోస్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ పసుపు, కుంకుమ, ఎండు కొబ్బరి, పోక ఖర్జూరతో ఒక దోసెడు పోసి తర్వాత ఇట్లా 5 దోశలు పోయాలి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళకు చెప్తున్నాను, తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఓడిబియ్యం ఇలా 5 దోశలు పోయాలి ఫ్రెండ్స్. వీటికి లెక్కలు ఉంటాయి ఫ్రెండ్స్, దాన్ని బట్టి పోస్తారు.
ఇలా అయితే ఓడిబియ్యం సమర్పించాము అమ్మవారికి. తర్వాత పూజ చేశారు ఫ్రెండ్స్, అర్చన అవి చేశారు, హారతి ఇచ్చారు. ఈ టెంపుల్ ముందు చెరువు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చెరువు చాలా బాగుంటుంది, వ్యూ మొత్తం చాలా బాగుంటుంది. తప్పకుండా చూడని వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. హారతి అయితే ఇస్తున్నారు, చూసేయండి.
జై బోలో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి మాతాకి
జై.